మీరు నిర్వచించిన మన భోజరాజు గారి నమ్మకం.
నా ఇంకా ఏ నమ్మకము? నా అంత వాణ్ణి నేను కాదన్న తర్వాత ఏ పండితుడు వచ్చి ఏం అఘోరిస్తాడో రమ్మను చూస్తాను.
మహానటి విలాసం దారి దారి.
విలాసిని
పల్లకి దిగి రావాలి. దింపండి దింపండి.
ఏ భోబాలు బాబాలు, ఏమిటి ఆ రాజు? పోండి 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 పోండి.
పోనీలే సూత్రం, వీరు ఈ శ్లోకాన్ని పూర్తి చేస్తున్నారేమో చూస్తాను.
వీళ్ళ వట్టి. ఏయ్ భోబాలు బాబాలు, తమరు కాస్త క్షమించండి. తారసిల్లినప్పుడల్లా మా మహానటిని ఎందుకు ఇలా ఆపుతారు?
వృధాగా ఆగ్రహించకు సూత్రం, శ్రద్ధగా గ్రహించుకో. ఆ పల్లకి గౌరవంతో విలాసవతికి మహానటి అని, ఈ ఛత్ర చామర ఢంకా దివిటీలతో నాకు మహాకవి అని రాజదత్త బిరుదులు.
ఓహో, అయితే
ఏముంది, సాటి బిరుదాంకితులం మేము తారసిల్లినప్పుడల్లా నేను ఆమెను ఆశీర్వదించక ఎలా చెప్పు?
అలాగండి.
అలాగే ఒకటి చూడండి, ఇలా ఎగాదిగా చూడటమేనండి తమ ఆశీర్వాదం.
అదేమిటి సూత్రం, అందరి చూపుల్ని ఆకర్షించి ఆ అందాన్ని చూచి శ్రవణానందంగా వదటం
చాలా కూడని పని. ఈ కన్యామణికి మా భరతాచార్యుల వారు దీక్షనిచ్చారు. ఈమె జీవితం నాట్యకళకు అంకితం అయిపోయింది. అందుకని ఈ కన్య మీద ఎవ్వరూ కన్ను వేయకుండా మేం కాపలా ఉన్నాం.
సూత్రం, నా గురించి నువ్వు ఇలా బాదులాడటం నాకేం బాగులేదు.
బాగుండకపోతే పలకేకు పోదాం.
నేరాను.
ఏ
నన్ను ఇలా ఆపినందుకు వీళ్ళ పాండిత్యం ఏమిటో నాకు తెలియాలి. ఏమండి, మీరు పెద్ద పండితులు అంటున్నారే, ఈ శ్లోకం అంటూ మీకు ఇంకా చిక్కలేదా అండి?
జంతుషు కర్మణాం విపాహ అంటే పూర్వజన్మలో చేసుకున్న కర్మలన్నీ జీవులకు విషమంగా పరిణమిస్తున్నాయి అని. ఇందులో రహస్యమేముంది? శుష్క వేదాంతం.
ఇంతేనా అండి?
ఇంకే ఇంత మాత్రానికి నా బోటి పండితులు ఎందుకు, బాల వితంతువులు చాలు.
ఆహా, మీ నోటికి తాళం వేయడానికి భగవంతుడు పంపినట్టే వస్తున్నారు వారు ఎవరు?
ఆ తేజస్సు చూసారా? ఎవరు మహానుభావులు.
అవును మహాత్మా, శరణు శరణు.
లేనాయన, నేను నీ వంటి మానవుడని.
అయినా నా కోరిక మీరే తీర్చాలి స్వామి, దయచేయండి. ఈ శ్లోకాన్ని చూడండి స్వామి. ఇక్కడ మా పండితులకు ఏమీ అర్థం కాలేదు. ఈ శ్లోకాన్ని పూర్తి చేసి దీని రహస్యం మీరే వెల్లడించాలి.
ఓ,
ఏమిటి పూర్తి చేస్తున్నాడా ఏమిటి? శివ శిరసి శిరాంసి యాని రేదు శివ శివ తాని లుఠంతి గృద్ధపాదైషి. అంటే శివుని తలపై ఏ తలలు ప్రకాశించాయో శివ శివ ఆ తలలు గ్రద్దల కాళ్లచే దొరలుతున్నవి కదా అని. ఇంతేనా?
ఆహా, ఎంత చక్కని ఊహండి.
నేను అర్థం చేస్తుంటే నువ్వు మెచ్చుకుంటావే, ఇందులో తాత్పర్యం తేలండి.
తన శిరస్సులను అర్పించి శివుని మెప్పించి ఘనుడయ్యాడు. తరువాత రాముల వారు పుట్టినప్పుడు ఆ తలలకే గ్రద్దలు తన్నుకుపోయే గతి పట్టింది. అతడు పూర్వం చేసుకున్న కర్మఫలమేగా.
మహాత్మా, తమరు మా సత్కారాన్ని స్వీకరించాలి.
ఎందుకు? ఈ శ్లోకం నేను రచించలేదు. ఇది హనుమద్ రామాయణంలోని. పూర్వం హనుమంతుల వారు శిలాఫలకముల మీద రామాయణాన్ని రచించారు.
వచ్చేస్తున్నాడు వచ్చేస్తున్నాడు, జాగ్రత్త జాగ్రత్త.
రారా నాయన రా, గ్రంథాన్ని మాకు అర్పించి ఈ చేపను మోసుకుపోదువు గాని.
ఓ సూత్రం గారా,
నువ్వా? నేను కుక్క అనుకున్నాను.
నేనే. అతి వినయంతో ఆశ్రమానికి వస్తే గోరోజనం చూపించి గుంజిల్ని తీయించావే, పౌరుషం ఉంటే ఇప్పుడు రా. బాహా బాహి ముష్ట ముష్టి కట కటి చిట్టి చేసేస్తాను. రా
నన్ను చూసి తొడగొడుతున్నావే, సస్తావు, మన్ను కనిపిస్తాను.
రా రా రా
అడుగు అడుగు అడుగా అడుగా
రా రా రా.
అడుగు అడుగు అడుగా అడుగు అడుగు అడుగా రా. కుక్కలాగా వచ్చి నక్కలా పడిపోడు. తీసుకో మందసం.
ఓహో, ఇదేమిటండో ఈ కవిగండం గారు?
అబ్బబ్బబ్బా, ఎన్ని మాటలు చెప్పాలి. గండం కాదు గండరా గండరా అని. అది సరే గాని విలాసం, నా కవనంతో నీ భరతం, నీ భరతంతో నా కవనం రాణించేటట్టు నిన్ను వర్ణిస్తాం.
ఆ
ఆ చూడు మరి.
నన్ను చూడు నా కవనం చూడు, సన్ను తంగిరో నిన్ను వర్ణిస్తా. నన్ను చూడు నా కవనం చూడు, సన్ను తంగిరో నిన్ను వర్ణిస్తా. నిన్ను వర్ణించిన కవే కవి, లేకుంటే వాడు కవే కవి. నిన్ను వర్ణించిన కవే కవి, లేకుంటే వాడు కవే కవి. చంద్రునిలోనే కల్వ పువ్వులు, కల్వల మధ్యే సంపెగ పువ్వు, సంపెగ క్రిందే మల్లె మొగ్గలు.
ఏమిటేమిటి దండకం?
నీ ముఖమే కదా చంద్రుడు, నీ కనులే కదా కల్వలు, నీ నాసిక విరి సంపెగ పువ్వు, నీ పలువరసే మల్లె మొగ్గలు. నిన్ను వర్ణించిన కవే కవి, లేకుంటే వాడు కవే కవి. నిన్ను వర్ణించిన కవే కవి, లేకుంటే వాడు కవే కవి. నాటికి నేటికి మహానటి మణి సాటి ఎవ్వరిక విలాసవతికి. నెమలి హంస చిలుక కోయిల తహతై తహతై కలకల కిలకిల.
ఆగండి ఆగండి, ఇవేమి గంతులు, ఇవేమి కోతలు,
తలుకు బెళుకు కులుకు పలుకు, ఆటల పాటల మేటివి నీవని సాటిస్తున్నాం జోటి బోటి. జోహారులే నీకు జోహారులే, జోహారులే నీకు జోహారులే. నిన్ను వర్ణించిన కవే కవి, లేకుంటే వాడు కవే కవి. నిన్ను వర్ణించిన కవే కవి, లేకుంటే వాడు కవే కవి. లేకుంటే వాడు కవే కవి, లేకుంటే వాడు కవే కవి, లేకుంటే వాడు కవే కవి, లేకుంటే వాడు కవే కవి. అబ్బా,
ఏమిటండి అలా చురకలేస్తారు?
లేకపోతే ఏమిటయ్యా ఇక్కడ కొంచెం చైతన్యంలో మీరు.
ఇదిగో సూత్రం, పూర్వంలాగా నువ్వు మమ్మల్ని గౌరవించటం లేదు. ఆ కాళిదాసు వచ్చినప్పటి నుంచి మరీ రెచ్చిపోతున్నాడు. ఎవరనుకున్నావో ఏమిటో.
ఆస్థాన కవిరాజ కవిరాక్షసులు వీరే.
విభ్రాజ భ్రాజ
ఏమిటయ్యా ఈ పులికేకలో మీరు మంచి చెడ్డ లేకుండాను ఉండండి. కాళిదాసు గారితో చెప్పి భోజరాజు గారితో తెప్పించి మీ బిరుదులను కూడగొట్టిస్తాను.
అదంతా నీ వల్ల కాదు. ఈ బిరుదులు ఈనాటి అనుకున్నామేమో. భోజరాజు గారి తాతగారి దగ్గర మా తాతగారికి, వారి తండ్రి గారి దగ్గర మా తండ్రి గారికి, అలాగే వారి దగ్గర మాకు పిత్రార్జితంగా చెల్లేవే. తెలుసా?
తెలుసు తెలుసు తెలుసు.
పోదాం పదండి.
సూత్రం
చూశారా, ఇందరు మంత్రులు, పండితులు, నటులు, కవులు ఉండి కూడా వారిని తీసుకురా.
మహారాజా, మీరు చెప్పుడు మాటలు విని అతగాని గురించి అతిగా విచారిస్తున్నారు. నేను చెప్పేది వినండి. చూడ్డానికి అతడు ఒక పిచ్చివాడి వలె ఉన్నాడు.
ఏమన్నారు? పిచ్చివాడా?
మరి మన సత్కారం అంటే అక్షర లక్షలు కదా. అంత ధనం విడిచిపెట్టుకుని పోయిన వాడు పిచ్చివాడు కాక ఏమవుతాడు?
ఏమైనా మన చేతగాని పని వారు చేశారు కదండి.
ఆచార్యదేవ, ఈ శ్లోకం హనుమద్ రామాయణంలోనిదన్నారు కదూ? ఆ గ్రంథం లభించే మార్గమైనా చూడాలి.
ఏముంది, ఈ రాయి మన బ్రహ్మ తటాకంలో దొరికిందన్నారుగా. మిగిలిన రాళ్ళన్నీ బయటపడే వరకు చెరువులోని నీళ్ళన్నీ ఊళ్ళోకి తోడిస్తే సరి.
కవి రాక్షస, ఇంకా హాస్యమా?
ఇంకా ఏమిటి, ఇక అంతా హాస్యమే. మన రాత కాకపోతే రామాయణాన్ని ఒక కోతి రాసిందట. కోతి.
వినలేను, వినలేను దైవనింద.
ఎవరా దైవం? కోతేనా? కోతి. చాలు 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 చాలు, తోక తాక.
హనుమంతుడా.
ఓయి నరాధమ, కాళిదాసు మహాకవి, అతని వాక్కు.
నిజం, నిజమే, నమ్ముతాను.
నాట్యము జయ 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 శారదా జయ కళా విశారదా జయ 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 శారదా. ఆ ఆ ఆ ఆ ఘలు ఘల్లన నాట్యముతో ఝలు ఝల్లనే నామది, ఘలు ఘల్లన నాట్యముతో ఝలు ఝల్లనే నామది. ఆ మదిని నీదు పూజలతో ఆ ఆ ఆ మదిని నీదు పూజలతో నాదు జన్మ ధన్యము, నాదు జన్మ ధన్యము. జయ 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 శారదా జయ కళా విశారదా జయ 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 శారదా. నవవీణా సారణివై అవతరించినావుగా జయ జయ.